మరోవైపు న్యూ ఇయర్ నేపథ్యంలో డ్రగ్స్ పై స్పెషల్ డ్రైవ్ చేస్తున్నట్టు చెప్పారు హైదరాబాద్ సిపి కొత్తకోట శ్రీనివాసరెడ్డి. యువత, మైనర్లు డ్రైవింగ్ పై స్పెషల్ ఫోకస్ పెట్టాలని చెప్పారు. అయితే పబ్బుల దగ్గర సీసీ కెమెరాలతో ప్రత్యేక నిఘా ఏర్పాటు చేస్తున్నట్టు చెప్పారు. డ్రగ్స్ సరఫరా చేస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. రాత్రి 1 గంట వరకే పబ్బులు, ఈవెంట్లకు అనుమతి ఉందని చెప్పారు. డ్రగ్స్ డిటెక్టర్ కిట్లతో తనిఖీలు చేస్తామని చెప్పారు సిపి. డ్రగ్స్ తీసుకున్న వాళ్ళెవరూ పోలీసుల నుండి తప్పించుకోలేరంటున్నారు హైదరాబాద్ సిపి కొత్తకోట శ్రీనివాసరెడ్డి. మరింత సమాచారం మా కరెస్పాండెంట్ ప్రణీత అందిస్తారు.
కొత్త ఏడాది, కొత్త ప్రభుత్వం, కొత్త కమిషనర్. కొత్త ఏడాదికి welcome చెప్పేందుకు హైదరాబాద్ సిటీ పోలీసులు ఏ విధంగా సన్నద్ధమవుతున్నారు? ఇప్పటికే డ్రగ్స్ పైన డ్రగ్స్ రహిత రాష్ట్రంగా తెలంగాణను తీర్చిదిద్దాలని ఒకవైపు ముఖ్యమంత్రి నుండి కింది స్థాయి పోలీసుల వరకు ప్రతి ఒక్కరు కూడా సిద్ధమవుతున్నటువంటి నేపథ్యంలో న్యూ ఇయర్ వాళ్ళకి ఎలాంటి ఛాలెంజ్ కాబోతుంది? మనతో మాట్లాడేందుకు హైదరాబాద్ సిపి కొత్తకోట శ్రీనివాస్ రెడ్డి గారు మనతో ఉన్నారు. సార్, న్యూ ఇయర్ అంటేనే డ్రగ్స్ ఒక ఛాలెంజ్గా ఉంటుంది ప్రతి కమిషనర్కి కూడా. సో మీరు ఎట్లా దాన్ని ఫేస్ చేయబోతున్నారు?
డ్రగ్స్కి వచ్చే ముందుగా మనం మిగతా వేడుకల గురించి కూడా మాట్లాడుకుందాం. అంటే పబ్స్లో, రెస్టారెంట్స్లో ఇవన్నీ, అంటే లిక్కర్ సర్వింగ్ అవన్నీ ఉంటుంది. న్యూ ఇయర్ వేడుకలకు భంగం కలగకూడదనే న్యూ ఇయర్ వేడుకల్ని ఫెసిలిటేట్ చేయడానికి, వాటిని సజావుగా సాగడానికి 1 గంట వరకు కూడా వెసులుబాటు ఇచ్చాము. కానీ 1 గంట ఖచ్చితంగా వీళ్ళు క్లోజ్ చేయాలి. అంటే 12:30కే వాళ్ళు కస్టమర్స్ని అలర్ట్ చేసి 1 గంట కల్లా షాప్ షట్టర్స్ డౌన్ అయ్యేటట్లుగా చూడాలి. అట్లాగే లోపట మైనర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకు లిక్కర్ సర్వ్ చేయడం కుదరదు. సో మైనర్స్ని ఐడెంటిఫై చేయాలి. ఒకవేళ వాళ్ళ నుంచి ఏదైనా రెసిస్టెన్స్ వస్తే ఐడెంటిటీ కార్డ్స్ కూడా డిమాండ్ చేసి అందులో డేట్ ఆఫ్ బర్త్ చూసి దాని ప్రకారం వాళ్ళు మైనర్సా కాదా చూసుకొని వాళ్ళు చేయాల్సి ఉంటుంది. మూడవది, మొత్తం కెమెరాస్ అవన్నీ కూడా వాళ్ళు ఇన్స్టాల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పటికే చాలా రెస్టారెంట్లో ఉన్నాయి, బట్ లేని వాళ్ళు మళ్ళీ అడిషనల్గా చేసి మెయిన్ డోర్ దగ్గర కానీ ఇన్సైడ్ కానీ, so that it will have an impact on this unruly behaviour. Because అందులో పడుతుంది, కెమెరాలో ఎవిడెన్స్ వస్తుందంటే చాలామంది కంట్రోల్ అవుతారు. నాలుగోది, పార్కింగ్ రెగ్యులేషన్స్, అరేంజ్మెంట్స్ అవన్నీ ప్రాపర్గా ఉండేటట్లు చూసుకోవాలి. ఎందుకంటే రోడ్ క్యారేజ్ వేని అబ్స్ట్రక్ట్ చేయకూడదు. అట్లాగే ఆ రెగ్యులేషన్ కోసం వాళ్ళ అవసరమైతే ఇంకా ఎక్కువ సిబ్బందిని రేపు రాత్రి వాళ్ళు నియమించుకొని ఎవరికి కస్టమర్స్ కానీ సిటిజన్స్ కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాలి. ఇక డ్రగ్స్ విషయానికి వస్తే, డ్రగ్స్ అనేది అది ఒక నేరము. డ్రగ్ వినియోగించడము, డ్రగ్ సేవించడము, డ్రగ్ సప్లై చేయడము, డ్రగ్ని స్టాక్ చేసుకోవడము పెద్ద నేరము. మన రాష్ట్రము, మన ప్రభుత్వము చాలా కృతనిశ్చయంతో మాకు ఆదేశాలు ఇచ్చింది, మన డ్రగ్స్ రహిత రాష్ట్రంగా కావాలని, డ్రగ్ రహిత ఒక నగరంగా హైదరాబాద్ ఉండాలని. దానికి అనుగుణంగా మేము చాలా గట్టి చర్యలు తీసుకుంటాం. దీనిపైన మనకు ఈ సప్లై డిమాండ్ చైన్లో ఎవరైతే ఈ ఇది డ్రగ్ పెడ్లింగ్కి వీళ్ళంతా పాల్పడుతున్నారో వాళ్ళందరి లిస్టు కూడా ఒకటి ఉంది ఆల్రెడీ మన దగ్గర, కొంత డేటాబేస్. దాన్ని చూస్తూ వాళ్ళపై నిఘా ఉంచుతూ మనము మిగతా కొన్ని ప్రదేశాల్లో నిఘా వ్యవస్థను పటిష్టం చేసి ఈ న్యూ ఇయర్ వరకు అది వాళ్ళు రాకుండా అన్ని రకాల మా శాయశక్తులా కృషి చేస్తున్నాం.
సరే, ఈ డ్రగ్ డిటెక్టింగ్ టెస్ట్ అనేది అంటే లా అండ్ ఆర్డర్ వాళ్ళు చేస్తారా, లేదంటే ఓన్లీ హెచ్న్యూ వాళ్ళు చేస్తారా? ఎట్లా? ఇప్పటికే మనకి ఎక్విప్మెంట్స్ వచ్చాయని చెప్పేసి చెప్తున్నారు. సో ఎవరు దాన్ని టెస్ట్ చేస్తారు?
అది లా అండ్ ఆర్డర్ చేయొచ్చు, హెచ్ న్యూ వాళ్ళు కూడా చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. టీఎస్ న్యాబ్ వాళ్ళు అందరం కలిసే చేస్తాము. Because that is only అది డ్రగ్ సేవించాడా లేకపోతే అది ఆ వేపర్ని అది పసిగట్టి మనకు just like breath analyser, so అవి మనం ఉపయోగిస్తాము. ఈ వీళ్ళే ఉపయోగించాలి లేకపోతే వీళ్ళు ఉపయోగించకూడదు అనేది ఏం లేదు. అందరికీ ఎవరు అందుబాటులో ఉన్న వాళ్ళందరికీ మనం ఇస్తాం. కొన్ని క్రిటికల్ ప్లేసెస్లో అది పెడతాం.
ప్రస్తుతం అది ఓవరాల్గా హైదరాబాద్ సిటీ వైజ్గా చూస్తే రేపు రాత్రి ఖచ్చితంగా ఒక బిగ్ ఛాలెంజ్గా పోలీసులకు ఉండబోతుంది. ఎందుకంటే చాలా వరకు డ్రగ్స్ సరఫరా జరిగేటువంటి ఆస్కారం ఉన్నటువంటి రోజు కాబట్టి ఇప్పటికే దానికి సంబంధించి నిర్మూలించేందుకు చాలా వరకు పెద్ద పెద్ద ఎక్విప్మెంట్స్ని ఆల్రెడీ 3 కమిషనరేట్ల పరిధిలో పోలీసులు కూడా వినియోగించబోతున్నారు. ప్రధానంగా హైదరాబాద్ సిటీలో ఎక్కువగా పబ్స్ ఉంటాయి కాబట్టి వాటన్నిటికీ సంబంధించినటువంటి హాట్ స్పాట్స్ వద్ద, అట్లాగే మెయిన్ జంక్షన్స్ వద్ద డ్రగ్ డిటెక్టింగ్ టెస్ట్లను చేయబోతున్నారు. న్యూ ఇయర్ వేడుకలకు సంబంధించి కూడా పోలీసులు అన్ని ఏర్పాట్లు సిద్ధం చేశారు. అటు రోడ్ యాక్సిడెంట్స్ని నివారించేందుకు ప్రత్యేక ప్లాన్ చేశారు. అటు మొత్తం అన్ని సిబ్బంది అందరూ కూడా విధుల్లో ఉండే విధంగా ఒక యాక్షన్ ప్లాన్ని హైదరాబాద్ సిటీ పోలీసులు అయితే రూపొందించారు. జర్నలిస్ట్ వెంకటేష్తో హైదరాబాద్ సిటీ కమిషనరేట్ నుండి ప్రణీత టీవీ.